హలో అండి, welcome back to our channel sweet Basha. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద గంట సింబల్ వస్తుంది, మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకి వస్తుంది. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తుండేది, మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాము. ఇక డైలీ మార్నింగ్ కొత్త కంటెంట్ తో మీ ముందుకు వస్తున్నాం కదా, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు దోస్తులు. ఇలానే సపోర్ట్ చేయాలి, ఇంకా మన ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము. ఇక ఈ రోజు వీడియో చాలా ఎంటర్టైన్మెంట్ గా చాలా ఫన్నీగా ఉంటుంది దోస్తులు. వీడియో నచ్చితే ఖచ్చితంగా చూసినాక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అట్లనే హై పాయింట్స్ అనేవి కూడా ఇవ్వండి దోస్తులు. చాలా చాలా వరకు తక్కువైన హై పాయింట్స్ అనేవి ఇవ్వడము. ప్లీజ్ దోస్తులు, మా కోసం లైక్ చేసి హై పాయింట్స్ అనేవి ఇవ్వండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అదేంది రేపేం పండుగ ఉందో? పొద్దుకంగా సాంపి జల్లి ముగ్గు పెట్టుకుంటారు అందరూ. ఏం పండుగ ఉందో పా. ఇక అందరూ పూజలు పునస్కారాలు బాగా చేస్తారు. గసంటి నాకు అలవాట్లేదు. అబ్బా, ఇంత సామాను పట్టుకొని నడవనీకి వస్తలేదు. ఇక మా ఇంటి దాకా ఏం నడుస్తానో ఏమో. నా మొగన్ని రమ్మంటేనేమో ఏ కొంచెమే సామాన్ తీసుకుంటావు కదా, నువ్వే పోయి నువ్వే తీసుకురాపో, నేనెందుకు ఇంకా అని అన్నాడు. ఇప్పుడు చూసినావు కవర్ నిండా అయింది, పెద్ద కవర్ నిండా. నాకేమో పట్టుకొని నడవచ్చు పాడైతలేదు. ఏమన్నా కింద పడితే రేపు పండుగ గిట్ల వేసుకొని రాకుండా అయితట్టున్నా. ఓ పిల్ల, ఏమైందిరా గంత పెద్ద కవర్లా ఏం తీసుకోబోతున్నావు? సరిగ్గా నడవనీకి వస్తలేదు. నువ్వు మోసంత బరువే పట్టుకొని పోక గంత బరువు ఏమిటమ్మా, నీ ఇంటికే పోతున్నావా గవి తీసుకొని? ఆ అవునవును పెంటక్క, చాలా బరువు అయినాయి, సామాన్ ఎక్కువైనాయి, ఇక నడవ శాతం అయితే లేదు, కవర్ గిట్ల పుట్టుక్కుమంటదా ఏంది అని నా భయం నాకే ఉంది పెంటక్క. జర మోస్తావు? ఓయమ్మో, నీకు మోస్తానికే శాతం అయితే లేదు, నేనేడ మోస్తానే మగవన్నీ ఎటు అట్లా మెల్లమెల్లగా తీసుకోవరాదు. అయినా నీ మొగన్ని తీసుకొని పోక మరి నువ్వు ఒకదాని ఎందుకు మోసుకొస్తున్నావే అంత బరువు? మరి తీసుకున్న దుఃఖం కాడనే పెట్టి రావద్దా? ఆవు గాని గంతగానం తీసుకొస్తున్నావు ఏంటివి అవి? ఇంట్లకు సామాన్ తెస్తున్నాక రేపు కార్తీక పౌర్ణమి కదా, ఇక కొబ్బరికాయలు, దీపంతలు, ఇక నూనె, ఒత్తులు, అగ్గిపెట్టె ఇవన్నీ, ఇక ప్రసాదానికి సామాను, ఇంట్లో సామాను ఇట్లా దగ్గర పడ్డదక్క. ఇక అన్ని ఒకటే పరుగుంట పోతే పని అయిపోతుంది, మళ్ళీ రేపు పొద్దుగల పని తీరదు. ఇక పోయి ఆకిలుకి సాంపి చల్లి ఇక అంత పని తీర్చుకొని పండుకోవాలి అక్క. ఇక అందుకే ఎటు అట్లా మోసుకోవాలి పని, నా భయం నాకే ఉంది రేపు పని తీరుతుందో తీరదు అని. ఆహా గదా సంగతి, రేపు కార్తీక పౌర్ణమి అని ఇక అందరు అన్ని పని చేసుకొని దబదబ సాంపి చల్లుకొని ఇప్పుడే తయారులు ఉంటున్నారు. నేను ఏమైందిరా, ఏం కథ, ఏం పండుగ ఉంది, ఇప్పుడే దబా దబా తయారు చేసుకుంటున్నారు అందరూ అని గదే పరిశాన్ అవుతున్న చెల్లె. రేపు కార్తీక పౌర్ణమి అని నీకు ఎరకలేదా అక్క? ఊరందరూ బొంతల కానించి బట్టలు, ఇల్లు కడుగుడు, అదో ఇవో పని చేసుకుంటే సాలు సాలు అవుతుర్రు. నీకేమో ఏ అకర్ పీకర్ లేనట్టుందమ్మా, నీకు పండుగనే ఎరకలేదంటున్నావు. అబ్బా నువ్వు గ్రేట్ పో.
గసంటివి ఆ పొద్దుటి సంది ఏం పట్టించుకోం చెల్లె, ఇక నా మొగుడు ఇట్లా సపోర్ట్ చేయకుండానే ఊరుకుంటాడు. ఆ గుడికి పోదాం, ఈ పూజలు చేద్దాం, ఆ పూజలు చేద్దాం అని ఏమనడే. ఇక పిల్లలు కాలే గాని గప్ప సందిగా దేవుని మర్చిపోయినట్టే అయింది పా. అయ్యో గంతేనా అక్క, ఆ శివయ్యని పూజిస్తే పిల్లలు ఖచ్చితంగా అవుతారంటారు కదా, మరి నీకెందుకు కాలేదు? చక్కగా పూజలు చేయకపోయేదా ఏంది వారం వారం తప్పకుండా? ఆ వారం వారం చేసేదా గానీ ఇక నెలకు ఒకసారి మంచిగా పూజించేది చెల్లె. జర మనస్ఫూర్తిగా కూర్చొని ఇక కొబ్బరికాయ కొట్టి దీపం ముట్టించి ఇక నెలకు ఒకసారి అన్నా ఎప్పుడు గుర్తుకొస్తే అప్పుడు ఇక పూజలు మంచిగా చేసేది. కానీ ఏమో చెల్లె, ఆ దేవుడు కనికరియలేదు, ఇక నన్ను చూడలేక ఇక ఏం చేస్తాము, ఇక అందరినీ చూస్తాడా దేవుడు? రోజు తప్పక పూజలు చేసి తప్పక దీపం ముట్టించి ఇక అన్నింటాల ప్రసాదాలు పెట్టి మంచిగా చూసుకున్నాం అనుకో, ఆయన రోజు తలుచుకుంటున్నాం అనుకో, ఇక మనం ఏదంటే ఆ కోరిక నెరవేరుస్తాడు అక్క. నిజంగా నాకు చాలా వరకు ఇక మంచిగా నెరవేర్చిండు, అందుకే ఆ శివయ్యని నమ్ముకొని ఉంటున్నాక్క. సరే సరే తీయమ్మ, అందరికి ఒకలాగా అవుతాది కానీ ఇక నీకు మంచిగా చూసిండేమో, నాకు మంచిగా చూడలేదేమో, ఇక అందుకే అప్పటి సంది నేను చూడను గాని ఇక మస్తు పనులు ఉంటున్నాయి, ఇక ఇయ్యాల సంది రేపటిదాకా. సరే సరే పోషెల్లి. అవు గాని మీ ఇంట్లో తులసి చెట్టు ఉందా అక్క? ఆ ఉంది ఉంది, ఆ గోడి చెల్లె కుండీలో పెట్టినాము. అయ్యో తులసి చెట్టు కుండి గిన్నె ఉంది గాని అయ్యో తులసి చెట్టు ఏందక్క మొత్తం ఎండిపోయింది. అయ్యో దాన్ని పట్టించుకునేటోడే లేనట్టు. ఏందక్క రోజు జగ్గ నీళ్ళు పోస్తే మంచిగా పెరుగుతుందాయే, పచ్చగా అవుతుందాయే. ఆ రేపు పొద్దుగల మబ్బులు లేచి మంచిగా చుట్టూ అలికి పూసి ముగ్గు పెట్టి పూలు పెట్టి దీపం ముట్టిస్తే ఎంత మంచిగా ఉంటది అనుకున్నావు. రేపు కార్తీక పౌర్ణమి అందరు గట్లనే చేస్తారు. ఆ చెట్టు మొత్తం ఎండిపోయింది, ఏం చేస్తున్నావు పెంటాక నువ్వు? ఇంకా తులసి చెట్టును పట్టించుకునేంత టైం ఉన్నదమ్మా నీకు? ఏ ఎట్లనో తీసెళ్ళే, ఇక నాకు ఇంట్లో పని చేసుకోవటానికి ఏ టైం ఉండదంటే ఇక తులసి చెట్టుకు నీళ్ళు పోసుకుంటుంటాను. ఏ ఇక పోనీతి, ఎప్పుడో కొనుక్కొచ్చి పెట్టినా ఇక పూజలు చేయాలని కానీ ఇక దాని జోలికే పోను, పట్టించుకోనే పట్టించుకోను, ఇక పడాబడ్డట్టు అయింది. కానీ సరే సరే పోవే. సరే సరే తీయక్క పోతున్నా, నాకు పని బాట లేక నీతో ముచ్చట పెట్టినట్టే ఉంది పా. నీ అవ్వ పనికిరాని ముఖంది, నన్ను పూజలు చేయవు, తులసి చెట్టును మంచిగా ఉంచవు అని సుఖమైన మాటలు ఎన్ని చెప్పిపోతుంది చూడు. ఏ నా దేవుడు నా ఇంటే ఉంటాడు, నీ దేవుడు నీ ఇంటినే ఉంటాడు, పోవే, నాకు సుఖమైన దానికి సత్యం చెప్తున్నావు. అబ్బా నీ పెళ్ళము గిసొంట విటల్లా ఫాస్ట్ ఉంటది పా, ఎవరు చెప్పే అవసరమే ఉండదు. అగో ఇల్లు నీట్గా కడుకొని ఎంత నీట్గా శుభ్రంగా పెట్టుకున్న చూడు, అన్ని చదురుకొని ఇక సాంపి చల్లి వండుకుంటట్టే ఉంది. పొద్దుగల లేచి ఇక ముగ్గు పెట్టుకొని తానం చేసుకొని దీపం ముట్టిస్తే పనే తీరుతుంది నీ పెళ్ళాంది. అవునయ్యా గింతసేపు పోయింది ఇంకా వస్తలేదు కదా.
ఆగో వచ్చిందక్క, యాదిల్నే ఉంది చూడు.
ఎక్కడ పోయినవే పిల్ల, ఏ కాలమై నీ కోసం ఎదురు చూడబట్టి ఇక నీ మొగంతో నాదో ఏదో ముచ్చట పెట్టుకుంటా టైం పాస్ చేస్తున్నా గాని ఎక్కడ పోతా అక్కనే పోతావా గింతసేపా?
ఎప్పుడో తీసుకున్నాడు అయిపోయింది కానీ ఇక ఈ కవరు చాలా బరువు ఉందక్క, నడవనీకి వస్తలేదు. ఇక మెల్ల మెల్లగా మెల్ల మెల్లగా నడుచుకొచ్చేసరికి ఈ టైం అయింది. ఇక వస్తుంటే వస్తుంటే ఇక పెంటక్క ఎదురైంది. ఇక పెంటమ్మతో ఒక 10 నిమిషాలు మాట్లాడేసరికి ఇక మెల్లగా వస్తుంది అక్క. ఏం పని ఉందక్క వచ్చినవు? నీతోని పని ఉండే వచ్చిన చెల్లి. ఇక నా ఇంట్లో పని అంటే ఏడుగానే ఉంది, నీ పని చూడు అంత తీరింది. ఇక నీకు పని వంక పెట్టేటోడే ఉండడే అమ్మ. ఇక నా పని ఎవరు చేస్తారో ఏమో పా, ఇప్పుడు పోయి దబదబ చేసుకోవాలి, రేపు పొద్దుగల దీపం ముట్టియాలి కదా. ఆ అవునక్క, అదే టెన్షన్ అయింది పా. ఇక నా ఇంట్లో పని అంటే మొత్తం తీరిపోయింది కానీ ఇక బయట పనే ఉంది. ఇప్పుడు దబదబ చేసుకుంటా పండుకునే సాక ఏం చేస్తా చెప్పు. ఆ అవునవును చెల్లి, ఇక నాది ఇట్లా ఎంతసేపు చెప్పు, ఒక గంట గంటన్నరలా మొత్తం పని అయిపోతుంది. రేపు కార్తీక పౌర్ణమి కదా, ఇక శివుని గుడికి ఆడ కోటి దీపాలు వెలిగిస్తారు కదా చెల్లి. ఇక ప్రతి ఏడు నేను పోకుటనే అవుతున్నా, ఈసారి మంచిగున్నా జర పోదాం పారా అది చెల్లి, వస్తావు? అరే గట్లనాక, నేను ప్రతిసారి ఇక తప్పకుండా పోతా. ఇక ఇంటికాడ దీపం ముట్టిస్తా, పొద్దుగల మబ్బుగల లేచి ఇక ఒక గంట 2 గంటలు కొని ఇక దేవుని దగ్గర పోతా అక్క. పోయి దర్శనం చేసుకుంటే నా పానం నిమ్మలం అవుతుంది. మరి నేను ఇట్లా పోతా కదా, నువ్వు నా ఇంటి రారాదు, ఇద్దరం కలిసిపోదాము. అట్లనే ఇంకొకరన్న వస్తే బాగుండక్క, అందరం కలిసిపోతే ఇట్లా మంచిగా ఉంటది, ఆ శివయ్య దర్శనం అయినట్టుంటది. ఇక అభిషేకాలు ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి అక్క రేపు. ఇక అవి చూస్తే జర మంచిగా అనిపిస్తుంది పా. ఇంకొకరు వస్తుండొచ్చు చెల్లె, పెంటమ్మ వస్తే మంచిగానే ఉంటది, జర ఆమెతో ఇంకా టైం పాస్ అవుతుంది. ఆ అవునవును, కానీ ఆమెకు పూజలు పునస్కారాలు అలవాటు లేవంట కదక్క. ఆ అవును చెల్లె, దానికి పూజల మీద చింత ఉండదు, ఏముండదు. ఇక ఏమైనా వండుకొని తిన్నామా పన్యమా, నీళ్ళు వస్తే ముచ్చట పెట్టినామా, ఇక రోజు గడిచిపోయిందా అంతే లెక్క. గాని మరి ఆ దేవుని పూజిస్తా ఈ దేవుని పూజిస్తా అని ఏనాడు అనదు చెల్లె. ఇక పెళ్ళైన కొత్తల సంధి కాదు ఏ పని గాని, ఇక పిల్లలు కాకుంటే వాళ్ళు ఇల్లు ఆడికి ఈడికి పోతే చెప్పిరంట, నువ్వు పూజలు మంచిగా చేసి జర దేవుని మంచిగా నమ్ముకో అమ్మా, మంచిగా పూజిస్తే నీకు ఏదో ఒక వరం ఇస్తాడు అని చెప్తే ఒక వారము పూజ చేసేది, ఒక వారం దీపం ముట్టించేది, ఒక వారం మర్చిపోయేది. ఏమైంది పొల్ల ఇయ్యాల దీపం ముట్టలేదంటాను వరం అడిగితే, అయ్యయ్యో నేను మర్చిపోయినా, ఇలా కౌసు కూర ఉన్నాయి ఇంట్లో, ఇక అందుకే దీపం ముట్టలేదు, మళ్ళా వారం ముట్టిస్తా ఏమైతుంది, ఎప్పుడున్నా అదే దేవుడు అని అట్లా లాపర్వ వేసి గింతకాడికి వేసుకుంది. ఇక పిల్లలు కాలేదు పిల్లలు కాలేదు దానికి అన్నట్టు. అయ్యో గంతేనా అక్క, గదే గదే ఆమెను చూస్తేనే అర్థమైతుంది నాకు. ఓయమ్మో తులసి చెట్టు మొత్తం ఎండిపోయింది ఏందక్క అంటే, ఆమెమో తులసి చెట్టుని ఏం పట్టించుకోము చెల్లె, ఇక అప్పుడు అంటే పెళ్ళైన కొత్తలా అదో ఇదో ఎవరే చెప్తా చేసినా గానీ ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదు. అయినా ఎవరి దేవుడు వాళ్ళకే పానంటుంది, ఇక ఏమనాలి చెప్పక్క ఆమెను. సరే తీ అమ్మ, ఇక నీతో ఎక్కువసేపు మాట్లాడితే ఇక నన్నే తిట్టి పంపిస్తాటున్నావు అని మా వచ్చిన. అవునమ్మా, దానికోసము మంచి మాటలు చెప్పినా అది కుక్క లెక్క కయ్యా కయ్యా మన మీదకి మొత్తుకుంటది. అందుకే ఆ కుక్క తెరుగు పోవద్దు చెల్లె, మనము ఏమన్నా చేసుకొని ఏమన్నా చేయని అని మూసుకొని ఉండాలి. సరే సరే అక్క, ఇంట్లో ఏడు పని అన్నీ ఉందన్నావు కదా, మరి పోయి పని అంతా తీసుకోపో, రేపు పొద్దుగాల తులసి చెట్టు కాడ దీపం ముట్టించి ఇక పిండి ముద్దలు చేసుకొని పోదాం పా. మరి గుడికి పోయి ఇంతసేపు ఉండి ఏదైనా ప్రసాదం గిట్లా చేసుకొని పోయి ఆడనే తిని ఎవరికైనా ఇది దానం చేసేద్దాం పా అక్క.
సరే సరే చెల్లి, మంచిది.
ఆగో గుర్ర గుర్ర గురుకలు పెట్టుకుంటా గిప్పటిదాకా వంట అవే ఓ సిగ్గు తప్పిందానా. ఆహా, మబ్బుల నేను లేచిపోయింది చూసినట్టుంది. ఇక కిందికేం లేచి వచ్చి ఇక మంచం మీద వన్నా, అది హాయిగా నిద్ర పడుతుంది కదా మంచం మీద. వచ్చి బర్రెోలే ఎట్లా వన్న చూడు. అరే పెంటి లేవవానే, పొద్దెక్కింది. అందరు ఆడోళ్ళు లేచి ఎప్పుడో దీపాలు ముట్టించి ఇక గుడికి గిట్ల పోతుర్రు. నీకైతే అకర్ లేదు పికర్ లేదు, దేని మీద చింత లేదు. ఇక మంచమే ఉండాలి, నీ నిద్రనే ఉండాలి పా. అబ్బా లేవే లేవు.
ఏమైందయ్యా పొద్దు పొద్దుగల్లా గట్ల లేవు లేవు అని కసిరించుకుంటా లేపుతున్నావు ఎందుకు? లేచి ఏం చేసేది ఉంది చెప్పు. నువ్వు ఎక్కడైనా పనికి పోయేది ఉందా? టిఫిన్ కట్టాలా ఇట్లా చెప్పు.
అబ్బో, పనికి పోయినన్ని రోజులు టిఫిన్ టైంకి కట్టే పిల్లలకనే మాట్లాడుతున్నావు కానీ లేవు లేవు, ఇలా పండుగ పూట పొద్దెక్కిందాక వంత అవే పొద్దు పొద్దుగల లేపుతావు నన్ను అంటున్నావు, సిగ్గు తప్పిందానా. ఆగు సూర్యుడు వెళ్తుండు, అందరి ఇళ్ళల్లా అన్ని పనులు తిప్పుకొని ఇక దబదబా గుడ్లల్ల కోతురు దేవుని దగ్గరికి. నీకైతే ఏ ఆకర్ లేదు పీకర్ లేదు, ఏమయ్యా తిందామా పందామా గిదే చింత.
అబ్బా బాగుంది తీ. ఆ దేవుని నమ్ముకొని దేవునికి పూజలు చేస్తే ఏం మంచి చేసింది చెప్పు మనకు. ఇక అప్పటి సంది నాకు దేవుని పూజించాలంటేనే నాకు మనసు ఒప్పలేదు. నీకేం తెలియదు, నువ్వు నోరు మూసుకొని ఊరుకో. అవ్వని ఇక అందరు పోతే నాకెందుకు, ఇప్పుడు ఏం చేసి పెట్టాలి చెప్పు నీకు.
నాకేమొద్దే గింత పొద్దుగల నాకెందుకు గాని ఆ తులసి చెట్టు దగ్గర ఇన్ని నీళ్లు జాలి ముగ్గు పెట్టి జర బొట్లు పెట్టి పూజించరాదే, ఒక దీపం ముట్టియరాదు. అందరి ఇండ్లల్లా తులసి చెట్టు ముందు ఉసిరికాయ దీపాంతలు, పిండి దీపాంతలు, ఆ మట్టి ప్రమిదలల్లా ఎంత ముద్దుగా దీపాంతలు వెలుగుతున్నాయి. మన ఇంట్లో ఏ దీపం లేదాయే, ఏ దేవుడు లేడాయే. నీకు ఏ చింత లేదేమ్మా, ఆడదానివై ఉన్నావు గాని ఇంట్లో.
అబ్బా నీతోనొక లొల్లి పంచాది ఉంటది పా. ఇక అందరు అట్లా చేస్తారు ఇట్లా చేస్తారు అని నా దగ్గరకు వచ్చి మొత్తుకుంటావు తప్ప మరి అవి తెస్తానే ఇవి తెస్తానే నువ్వు గివి అయ్యే గవి అయ్యే అని నాకు చెప్పవు. ఏమైనా నా మీదనే మొత్తుకుంటావు. ఇప్పుడు కార్తీక పౌర్ణమి అంటే ఒక రోజు ముందుగాతనే ఇక బండలు కడుక్కొని ఇల్లంతా శుద్ధి చేసుకొని ఉంటారు. మరి నువ్వు బండలు కడితే నేను ఇల్లంతా నీట్గా పెట్టి బయట ఆకిలికి చాంపి చల్లి పెట్టకపోదు నా చెప్పు. పనంతా నా పని మీదనే పెడతావు, నువ్వు ఒకదానివే చేసుకోవాలంటే నా చేతనేడైతే చెప్పు. ఏమైనా నా మెడకే పెడతావు, నువ్వైతే ఉత్తగా గులాం తిరిగి వస్తావు అయ్యా, ఊరందరు ముచ్చట నడుచుకొని వస్తావు, ఈడ నన్ను టార్చర్ పెడతావు.
అబ్బా అందరి ఇళ్ళల్లా మొగోళ్ళే చేస్తారా అనే ఆడళ్ళు దబదబ పని తీపుకొని ఇక దీపాలు ముట్టించి పోతారు గాని నువ్వేందమ్మా మొగోడు ఇంత పని ఆసరైతే బాగుండు అని కోరుకుంటున్నావు. నాకే పని చేతగాక నా బాధ నాకుంది. నువ్వు గట్టిగానే ఉన్నావు, బర్రెోళ్ళ ఇంత ఇంత తల నిండేసుకొని తింటావు కదా, మరి గీ పని చేయనిక శాతన కాదా నీకు?
అబ్బా అబ్బా అబ్బా, తిండి చల్లగుండా తిండిలో మన్ను పోయ్యా, అందరు కళ్ళందరివి నా తిండి మీదనే ఉంటాయి. ఇంత తింటావా అంత తింటావా అని అంటారు. ఆ బొత్తడి సంది నేను గిత గితనే తినేదాన్ని, ఏమైనా పెయ్యి చేస్తా జర బలుస్తా తప్ప తిండి ఇంత తింటావా అని అనుకుంటారు ఎవరన్నా చూసిన ఉంటే. ఏం చేద్దాంపా, ఆ దేవుడు చూస్తాడు పా.
నువ్వు ఆ దేవుడు చూడండి నిన్న ఆ దేవుడు ఎందుకు చూస్తాడే? నువ్వు ఎప్పుడన్నా వారానికో నెలకొకసారన్నా దేవుని యాద్ చేస్తావా చెప్పు? దేవుని పూజిస్తానన్నా దీపం ముట్టిస్తానన్నా దేవుడు నిన్ను కరుణిస్తాడు, నీకు మంచి చూపిస్తాడు. ఏమున్నా తిన్నా పండా ఆ ఊరందరూ ఎవరన్నా వస్తే ముచ్చట పెట్ట గంటలు గంటలు కామాను. ఈ రోజంతా గట్నే గడిచిపోయా. నీకు అగరు బిగరు ఉన్నా అదే దీని మీదనన్నా.
అబ్బో బాగున్నది. అందరి ఇళ్ళల్లో ఏందో మొగళ్ళు పిల్లలకి సపోర్ట్ ఇచ్చి పిల్లలే ఏ పని చెప్తా ఆ పని చేసుకుంటారు కానీ నా ఇంట్లో పాడైపోను. ఇక ఆ పొద్దు సంది నా మొగడైతే నా మాట ఒక్కటినాడు. ఇక ఆడి చెప్పిందే నేను వినాలి. అందుకే నా సంసారం ఇట్లా పాడైతుంది పా. సరే సరే తీయి, ఇక బయట పని మెల్లగా చేసుకుంటా గానీ జర పానం గాబరు గాబరైతుంది, పోయి ఉంటానన్న చేసుకుంటా.
అరే మొదలు జర ముగ్గు పెట్టే ఆకిలుకి సాంపి తల్లి, జర పని తీరినట్టే ఉంటది. ఎవరన్నా వచ్చిపోయేటోళ్ళు మన ఇంటి ముందరికేనే పోతురు. ఎంత గలీజు ఉంటది చెప్పు. పండుగ పూట ఇట్లా ఇళ్ళకి ముగ్గు పెట్టలేదమ్మా అని అంటారు. సప్పు దాకా పోయి ముగ్గు పెట్టిపో సాంపి తల్లి.
సరే సరే తీయి, ఆ నీళ్ళ కంటే మోదాలు నువ్వే అంటట్టున్నావు.
ఆ సరే గాని ఏమైనా కూరగాయలు ఉన్నాయా తేరా మరి, ఊళ్ళకై పోతున్నా.
కూరగాయలు ఎక్కడివి, మొన్న వారం కింద తెచ్చినవు అన్ని అయిపోయినాయి. పట్టుకరా పట్టుకరా. అవు గాని కూరగాయలు ఎందుకు ఇంత చికెన్ పట్టుకరా రాదు, వండుకుందాము, ఇలా పండుగ అంటున్నావు కదా.
అరే ఇలా కార్తీక మాసమే, కౌసు కూర తినొద్దు నీ కౌసు ముఖంలో చెప్పు. ఏమైనా ఏ కౌసు కూర వండుకొని తిందామా బర్రెలు తిందామా అని ఇదే చింతుంటది నీకు. ఆగ పప్పు చారు టమాటా పప్పు చేసుకొని తిందాం తీయరా. అదే చికెన్ ఎందుకు ఇయ్యాల పండుగ పూట? అయినా ఇయ్యాల చికెన్ కోస్తారా చెప్పోవరన్నా?
అబ్బో ఎందుకు పోయారు, మీ అసంటలుంటే మంచినే గాని తినబుద్ధి అయినప్పుడు కడుపుకే కదా. ఆ కష్టం చేసింది ఎందుకయ్యా, మన కడుపు కోసం తింటానికే కదా. తేపో తేపో ఏం కాదు గాని.
ఏ వద్దు వద్దు, ఇవాళ తినొద్దని చెప్తుంటే నువ్వు మనిషివి కావానే. అగో తోటోళ్ళు ఇండ్లల్లా ఇంకా వంట గిట్లా చేసుకోకుండొచ్చు. ఏదో ప్రసాదాలు ప్రసాదాలు చేసుకొని ఇక ఇంత గుడికి పెట్టుకొని పోయి ఆడ ప్రసాదాలు లేక పంచుతారు. కానీ ఇక నీకైతే ఏమైనా తిందామా పందామా గిదే చింత.
ఈ అవ్వ తినబుద్ధి అయినప్పుడు అన్నా తీసుకురామంటే తీసుకురావు, నీదేం బుద్ధి పాడైంది, ఎవరన్నా తింటోరు చేస్తోరు. సరే సరే పో, నేనే పోయి తెచ్చుకుంటా గాని.
తెచ్చుకో, ఏమన్నా చేసుకో. ఇవాళ చికెన్ కొయ్యరే అమ్మ, కోళ్ళనే కొయ్యరు అని అంటే నా మాట వింటున్నావా నువ్వు? సరే సరే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో గాని నాకైతే ఇంత పప్పుచారు చేసి పెట్టి వచ్చేసరికి ఇంత బగారా బువ్వ వండు, పప్పుచారు చేయి, మంచిగా పండుగ పూట తింటే ఎంత ముద్దుగుంటది.
సరే సరే పో.
ఆగు, మళ్ళీ లోపలికి అయిపోతున్నావు. సాంపి చల్లి ముగ్గు పెట్టవానే, మళ్ళీ లోపలికి పోయి వండుకుంటావా ఏంది?
అయ్యో నా పని నేను ఎప్పుడైనా చేసుకుంటా పోరాదు, ఏమైనా నా మీదనే ఉంటది కన్నంత. ఆడిదాని లెక్క ఒకటే ఎంబడి తగులుతావేంది, నా పని నాకు ఎప్పుడు చేసుకోవాలనో తెలియదా? మరి నాకు శాతనైతే లేదు, నువ్వే అలికి ముగ్గు పెట్టి పోరాదు.
నీ అవ్వ నీ దగ్గరకు వచ్చుడు కంటే మూసుకొని ఉండు మేలే తల్లి. ఏమన్నా చేసుకో, ఏమన్నా చేసుకో పో. ఓ పిల్ల, పొద్దుగల తానాలు గిట్ల చేసి తయారైపోతుర్రు, ఎక్కడ పోతుర్రమ్మా?
శివుని గుడికి పోతున్నాం బావా. అక్క గిట్ల లేచిందా, తానం గిట్ల చేసి తయారై ఉందా, అక్కని గిట్ల కొంట పోతాము.
ఏడమ్మా లేపంగా లేపంగా గురకలు కొట్టుకుంటా వండి గిప్పుడు లేచింది. ఇక ఏమనాలి చెప్పు మీ అక్కను. ఏ ఇంట్లో పని చేసుకుంటా అని లోపలికి పోయింది.
ఓ అమ్మో, ఇప్పుడు లేచి ఇంట్లో పని చేస్తుందా? అవ్వా అవ్వా అవ్వా, ఇక తోటలందరి పనులు తీరి ఇక దీపం గిట్ల ముట్టించి తులసమ్మ కాడ ఇప్పుడు గుడ్లకు పోతుర్రు. ఈమెనేమో ఇప్పుడు లేచిన అది ఏమనంటే కష్టము, ఆమె చేతలే గిట్లుంటాయి పా. అవు గాని పండుగ పూట మబ్బుల లేచి ఇంకా ఆకిలుకి సాంకు చలి ముగ్గన పెట్టుకోదా పెద్ద మనిషి?
అమ్మా, నా పెళ్ళం గురించి నీకు ఎరకలేదమ్మా. ఆగు చూడు, బక్కమ్మని అడుగు చెప్తది. ఆమె ఏడ లాపర్వని చేస్తది. ఈ పండుగ పబ్బాలంటే దానికి ఇంట్రెస్ట్ ఏ ఉండదు. ఏమైనా తిన్నమా పన్నెమా గిదే చింతుంటది దానికి. ఇక నేనేం చెప్పలేనమ్మా. ఆగో ఇప్పుడే లేపి చెప్పొస్తుంటే నా మీదనే సీరియస్ అవుతుంది. మరి అంతగానం కాయసుంటే నువ్వే వాళ్ళకి ముగ్గు పెట్టి పోరాదు అని అంటుంది. ఇక ఏమనాలి చెప్పు, అది ఆడిదా గాడిదా?
ఓయమ్మో, పెంటమ్మ గురించి ఎరకలేంది ఏముంది బావా. సరే సరే తీ మరి, ఇక శాన సేపు ఉండి నీతో ముచ్చట పెడితే మమ్మల్ని తిట్టి పాడు చేస్తుంది, మాతో పంచాయతీ పెట్టుకుంటది. ఎందుకు వచ్చిన బాధతి. సరే సరే గుడి దాకా పోయేస్తాము.
ఆ అది కరెక్టే, పోయిరా పోరి పోయిరా పోరి గాని మరి నీ చేతి లేదమ్మా పూజ బుట్టి? ఆ ముఖదామని పట్టుకోబోతుంది, నీ దగ్గర లేదా పూజ బుట్టి?
ఎక్కడిది బావా, అప్పటోళ్ళు పూజ బుట్లు గవి గివి పెట్టినారు. ఇక ఇప్పటోళ్ళు అంటే ఇటువంటివి 10 రకాలు పెడుతుర్రు. ఇక నా పూజ సామాన్ గిట్లా గావ దాంట్లోనే పెట్టుకొని పోతున్నాము. ఇక పదెందుకమ్మా, కవర్ గిట్లా పట్టుకొని పోతే ఇజ్జత్ ఖరాబు అని అంటే సరే అవ్వ ఇంట్లోనే పెట్టుకో అని అన్నది. అందుకే ఇద్దరం కలిసిపోతున్నాం బావా. ఇక దర్శనం అయ్యి బయటికి వెళ్ళేసరికి ఎంత టైం పడుతుందో పా. ఇవాళ శివయ్య దర్శనం కావాలంటే రాసి పెట్టి ఉండాలి.
సరే సరే పొర్రి మరి.
ఓయమ్మో, అవును కదా చెల్లె, గా తులసి చెట్టు చూడు మొత్తం ఎండిపోయింది. ఓయమ్మో ఓయమ్మో, ఇంట్లో ఆడమే ఉన్నట్టే ఉన్నదే మయ్యాకిలి పాడుగాను. ఆగో కాలుకనట్టుంది, పూయనట్టుంది, ఒక ముగ్గు లేదు, ఏం లేదు. ఏమన్నా చేసుకొని ఎట్లా నన్ను ఉండను పా అక్క, మనకెందుకు చెప్పు. ఆగో అలా ఆయన చెప్తేనే ఆయనకి ఏదో సమాధానం ఇచ్చి నువ్వే చేయరాదు అని చెప్తుందంట. ఇక మనం అంటే మనతోని పంచాది పెట్టుకుంటుంది అక్క, మనకెందుకు వచ్చిన లొల్లి. పాప నడువు అక్క, ఎంతమంది ఏమో గుడి కాడ. ఓయమ్మో నిజంగానే కదా, అందరు ఆకిళ్ళల్లా ముగ్గులు పువ్వులు కుంకుమ పసుపులు, అబ్బాయి ఎంత అందంగా మెరుస్తున్నాయో. నా ఆకిలే ఇట్లా పాడుపడ్డట్టు అయ్యింది. ఓయమ్మో దబ దబ ఊకి ముగ్గన్న పెట్టుకుంటా. ఇక పనంతా తీరింది, ఇక వంట పని ఒకటే ఉంది గాని పప్పు చెయ్యి పప్పు చెయ్యి అని అంటున్నావు. నాకు పప్పుతో మచ్చం తినబుద్ధి అయితలేదు. నేను ఇలా పూజ చేయలేదు, దీపం ముట్టేయలేదు, ఇక నా పానం అంతా చికెన్ మీదనే గుంజుతుంది. పోయి నా మటుకు ఒక 50 రూపాయల చికెన్ అన్న పట్టుకొచ్చుకుంటా, వండుకొని తింటేనే నా పానం ఇప్పుడు నిమ్మలమైతది. లేకుంటే ఇక రోజంతా పండుకునేదాకా దాని మీదనే పానం గుంజి నిద్ర ఇట్లా పట్టదు పాడయి. పోయి ఆయన కెరక లేకుండా వండుకోనన్న తింటా. అబ్బా ఈ దుకాణము కుల్లనే ఉన్నట్టుంది గాని ఇదేంది ఇవాళ చికెన్ కోస్తలేడా ఏంది? ఏడ కోళ్ళు కనిపిస్తలేవు. ఓ అన్నా, ఎవరున్నారే దుకాణంలా?
ఆ చెప్పు చెప్పమ్మా, ఏం కావాలి?
అయ్యో ఏం కావాలంటే వేంది, ఇది చికెన్ దుకాణమే కదా, మరి చికెన్ కోసానికి వస్తారు, ఇంకా కొత్తగా ఏం కావాలని అడుగుతున్నావేంది?
ఓయమ్మా, ఇలా కార్తీక పున్నమమ్మ, ఇలా చికెను కౌసు ఎవ్వరు తినరు కదా. ఇక అట్లని మేము కౌసు ఎందుకు ముట్టుకున్నాడని ఇలా కోళ్ళను గోల్డే బంద్ చేసినాము.
ఓ అమ్మో గంతేనా? అంటే ఇక ఊరందరు తినరా? ఆయన నువ్వు ఇట్లా ముట్టుకోవా? ఈ కథ ఎందుకు గమ్మతుంది కదా. ఇక అందరూ తిననోళ్ళే ఉంటారు. ఇక మా సొంటలు ఆడొకరు ఆడొకరు ఉండరా అన్న? మా కోసం అన్న రెండు కోళ్ళను కోస్తే మంచి గిరాకు అవుతుండే కదా.
ఏమో అమ్మా, ఈ ఊరోళ్ళు ముందే మంచోళ్ళు కాదు, ఒకరికి మించి ఒకరు వచ్చి పంచాయతీ చేస్తారు. ఇలా మా ఊర్లో కౌసు ఎందుకు కోసినవు? ఆ కార్తీక పున్నం అప్పుడు కౌసోరన ముడతారా చేస్తారా? ఆయన నీకు గిరాకే కాదు ఎందుకు కోసినావు అని అట్లా పంచాయతీ పెట్టుకుంటారమ్మా. ఇక అందుకే మీ ఊరిలో ఎందుకు వచ్చిన బాధ అని సప్పుడు దాకుట వేరేవి అవి ఇవో అమ్ముకుంటా కూర్చున్నా కానీ చికెన్ ఇయ్యలేదమ్మా. ఇక రేపు కోస్తా పో.
అబ్బో రేపు కోస్తా అంటే రేపటిదాకా ఆగుతాది నా పానము. ఇక అని ఒక్క దుకాణం ఉన్నట్టే చేస్తున్నావు కదా. ఆ కైకిలయ్య దగ్గరికన్నా పోతా, ఆయన దగ్గర మంచిగా తాజా తాజా చికెన్ ఉంటది. ఏ ఉద్దర సద్దర ఇట్లా నమ్ముతాడు నన్ను.
ఓయమ్మా, ఇయ్యాల అన్ని దుకాణంలు బందమ్మా, ఎవడు కోస్తలేడు.
అబ్బా దుకాణం తెరవకుంటేంది, ఆయన కావాలంటే ఇంట్లో ఇట్లా కట్ చేసి ఇస్తాడు.
పో పో అమ్మ, మరి నీ పానమంతా కౌసు మీదనే ఉంది. ఇక ఎవ్వరు చెప్పిన అయినట్టు లేవు కానీ పో పో మరి తెచ్చుకోపో పోయి.
ఓ కైకిలన్నా.
ఆ ఏంది పెంటమ్మా చెప్పు, పొద్దుగాల వచ్చినావు, ఏం పని ఉందిరా నాతోని?
ఏం పని ఉంటది నీ దగ్గరికి, ఏం పని మీద వస్తాను చెప్పు. ఇక ఒక 50 రూపాయలంతా ఇంత చికెన్ పెడతావేమో అని వచ్చినా తీసుకుపోతాందుకు. మరి ఇయ్యరావే.
ఎక్కడిది చెల్లె, ఇవాళ కోళ్ళను కోసుడే లేదు. ఇక మరి నిన్నటిది గిత్తతుంది, ఇక నీ మటుకు 50 రూపాయలది అంటున్నావు కదా, 100 రూపాయలది ఉంది, ఇంకా 50 రూపాయల తర్వాత ఇద్దు గాని మరి కొంట పోతావా?
ఆ ఇక నిన్నటిదైతే ఏమైతుంది, నిన్నటి కూర వండుకొని ఇలా తినమా చెప్పు, పాసి కూర ఏమైతుంది, ఏదో ఒకటి దొరికిందే పుణ్యము. ఇలా తినబుద్దైంది పానమంత కౌసు మీద గుంజుతుందని దుఃఖం మీద పోతే ఆడు బంద్ చేసుకొని పోయిండు, లేదంటే లేదని అంటుండు. అయ్యో నీ దగ్గర లేకుంటేంది, మా కైకిలన్న దగ్గర ఎప్పుడంటే అప్పుడు ఫ్రెష్ ఉంటది, ఉద్దర సద్దర మంచిగా నమ్ముతాడు నన్నని. ఇక మా వచ్చినన్న సరే సరే ఇయ్యే, దబ్బున ఆకలి అవుతుంది పోయి వండుకొని తినాలి.
సరే సరే చెల్లె, ఇక వాటు తీసుకొని పో.
సరే సరే అన్న, మా అన్న మంచోడే, టైం కాదుకున్నావు పా, నా పానమంత కౌసు మీదనే ఉండే. ఇక నువ్వు ఎట్లా చేసి నిన్నడదో ఇయ్యాలదో ఇచ్చి పాడు చేసినావు పా, ఇక వండుకొని తింటా లపలప.
అదేంది ఈ పోరి 50 రూపాయల చికెన్ కావాలని అన్నది, ఇక లేక లేక ఉందని చెప్తే ఇక 100 రూపాయల చికెన్ చేతిలో పెడితే 50 రూపాయలన్న ఇచ్చిపోతలేదు కదా. నీ పోరి పాసిందాందు. ఓ అమ్మ, రాక రాక గిరాకొచ్చిందని ముడుచుకుంటే గిట్లనే ఉంటది పా.
అబ్బా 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 ఎంత కమ్మగైందో కూర, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. వాసన చూడు ఎంత కమ్మగా వస్తుంది, ఇంకా తింటే ఎంత కమ్మగా ఉంటుందో. నా మొగడు రాకముందుకే తలంతా ఊసుకొని తిని ఆడ పెడితే నిమ్మలంగా ఊకుంటే అయ్యే పోతది పా. ఇక ఆడొస్తే నన్ను తింటుంటే చూస్తే ఓర్వనే ఓర్వడు, ఆ కళ్ళల్లా నిప్పులు పోసుకుంటాడు నన్ను తింటుంటే చూస్తే. దీని పాడుగాను దీనికేం రోగం పుట్టింది, తల నిండా పువ్వు వేసుకొని ఆగో చికెనో మటనో కౌసు కూర వండుకొని తింటున్నట్టుంది. దీని పాడుగాను దీని కడుపుడుక ఏమైనా తిండి కోసమే బతుకుతట్టుంది ఇది. అబ్బా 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 ఎంత కమ్మగుంది, మంచి ఉడికింది కూర. నిన్నటి కూర అయినా ఇట్లా గింత వాసన లేదు, చాలా ఫ్రెష్ గా అనిపిస్తుంది. అబ్బా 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 చూస్తుంటే నోరు ఊరుతున్నాయి. ఓ పెంటక్క ఏం చేస్తున్నావు అమ్మో, పొద్దుగల బువ్వ తింటుందిరో, ఆకలి అవుతున్నది పెంటక్క.
ఆ అవును చెల్లె, ఇక నాతిరా తినకుండా గట్లనే వండుకుంటే ఇక ఇప్పుడన్నా తిందామని పొద్దుగల వండుకొని తింటున్నా చెల్లె. దీని పాడుగాను చికెన్ వండుకొని తినే టైంకి వచ్చింది కదా, ఇది ఏమనుకుంటుందో ఏమో. ఈ భూకర్ ముఖంది ఇలా పండుగ పూట కౌసు వండుకొని తింటుందని ఎన్ని మాటలు అనుకుంటుందో ఏమో. ఏ మందందరికీ ఎంత డబ్బు సాటిస్తుందో. ఈ అమ్మ ఇప్పుడే వచ్చి పాడు కావాలన్నా దీనికి నేను తింటున్నాను ఏమెరికయిందో. ఏం కూర వండినవక్క గీత తెస్తావు? నిన్నటిది చికెన్ ఉంటే ఇక ఎందుకు వేస్ట్ చేయాలి, ఎందుకు పడేయాలని ఇక తింటున్న చెల్లె. నిన్నటిది నువ్వేం తింటవే? షీషీ శివ శివ, చికెన్ తింటారక్క ఇయ్యాల? ఓయమ్మో పాపం పాడుగాను. నేను పొద్దుగల లేచి దీపం ముట్టించి గుడికాడికి పోయి వస్తున్నాము. ఇయ్యాల శివుని పండుగ. ఓయమ్మో కౌసు కూర తింటారక్క పాపము. కాదు నిన్నటి కూర అయితే ఏంది, ఎప్పటి కూర అయితే ఏంది, మోర్ల పడేయకనంట. ఓయమ్మో తినొద్దక్క పాపం తగులుతుంది. ఏమైతే తీసెళ్ళి ఇక మీరంటే పండుగలు పబ్బాలు ఇక దీపాలు ముట్టించుడు పూజలు పునస్కారాలు చేస్తారు. నేనేం చేసిననే, ఇక నాకు దేవుడు లేడా ఎవరు లేడా, దేవుని నమ్ముకునుడే బంద్ చేసిన నేను. ఇక నాకెందుకు తీయగవన్నీ వాడిచ్చుడు. ఏదో ఒకటి ఆకలి మంటకు కడుపులేస్తే అయ్యే దేవుడు తిడతాడు, ఇది తినొద్దు అది తినొద్దు, అది ఎందుకు తినవు ఇది ఎందుకు తినవు అని అంటాడే. ఏం కాదు పా, అందరు మనోళ్ళే. ఏమో అక్క నేను చూసినందుకు నాకు ఇట్లా పాపం తగులుతట్టే ఉందని గట్లా భయం అవుతుంది. సరే సరే అక్క తిను తిను, నిన్నెందుకు డిస్టర్బ్ చేయాలి. దీని కడుపుడుక దీని కడుపుల మన్ను పోయ్యా పోయాము పోయాము, బర్రెోలు ఎంత వేసుకుని చూడు, గిత్తత బువ్వల ఇంత కూరేసుకొని తింటుంది. పోయాము దాని కడుపు చెరువా. ఓ తల్లి, ఇలా కౌసే తినొద్దే అంటే కౌసు వండుకొని ఇంత ఇంత వేసుకొని తింటుంది. మరి మొగని కన్నా ఉంచిందా, ఒకతే లపలప మొత్తం మింగుతుందా? అయ్యో దేవుడా, దీని కంట్ల బూకనన్న పట్టి కదా, ఇక ఊరందరికీ చెప్తుంది, చుట్టుపక్కల వాళ్ళందరికీ డబ్బు సాటిస్తనే ఇస్తది. అయ్యమ్మో పెంటమ్మ ఇలా కౌసు తింటుందమ్మ పండుగ పూట అని చెప్పనే చెప్తుంది. ఇక మందందరూ నా అవసరే పోసుకుంటారు. నా పైసా నా తిండి నా లెక్కంతా నా ఇష్టమే. ఇక మందందరికన్నా నా మీదనే ఉంటది పా. అవ్వ ఆగో సప్పుడైతుంది, ఈయన ఇట్లా వస్తుండా ఏంది ఇంట్లకు? లేచి లోపల కన్నా పోతారా దేవుడా. ఓయమ్మో రానే వచ్చిండే, ఈడు చూడక ముందుకే తల లోపల పెట్టుకోవాలి, తర్వాత అడుగుపోయినాక తినాలే.
ఆగు, ఏమైందే? తల నిండా అన్నం వేసుకున్నావు తిందామని నేను రాగానే లేచి లోపలికి పోతున్నావేందే? ఏమైంది? ఏది ఏం కూర చేసినావు, ఎట్లా చేసినావు సూపి?
ఏం కూర వండా? నువ్వు పప్పు చేయమన్నావు కదా, పప్పు చేసినా గానీ కొంచెం ఉప్పు తక్కువైంది వేసుకుంటానికి లోపలికి పోతున్నా. అబ్బా ఏం కూర వండావు ఏం కథ అన్ని చూపియాలన్నా? ఇద్దరైతే అన్నం వేసుకొస్తా కాబట్టి తిందు తీయరాదు, ఏమైనా నా తల మీదనే ఉంటుంది కన్నంతా.
అరే సూపియే, ఏం కూరతో తింటున్నావో? ఇల్లంతా గుమగుమలాడుతుంది, ఏదో గుడ్ల కూరనో ఏదో వండుకున్నట్టే వాసన వస్తుంది. సూపి సూపి, నువ్వు అసొంటి దానివే కానీ నాకు తెలియదా? ఆగు, చికెన్ తెచ్చుకొని వండుకొని తింటున్నావులే. అబ్బా అబ్బా, నువ్వు ఏం ఆడిదానివే.
అబ్బా, నీ కన్నంత నా మీదనే ఉంటది, అస్సలు ఓర్వవేందయ్యా నువ్వు. నేను ఏ తింటే నీకెందుకు? అబ్బా, నా పిల్ల మీద తింటుంది కదా, నా పిల్ల మీద జర గట్టిగా అవుతుంది కదా అని ఇంత నన్ను ఉండదు. ఏమైనా నా అవసరమే పోసుకుంటావు నువ్వు. నా సొంటం లేరా ఏంది నీకు?
నీ తిండి పోతు ముఖంలో చెప్పు, తిండిలా మన్ను పోయ్య. ఏమైనా నీ పానమంతా తిండి మీదనే ఉంటదా అని తిండి కోసం ఏం బతుకుతట్నమేసి.
ఇగో ఇదేనుల్లా మన వీడియో. వీడియో ఎట్లుంది? మనోళ్ళందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ కొట్టుర్రి. లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి దోస్తులు. దోస్తులు, మరీ మరీ చెప్తున్నాము, హై పాయింట్స్ అనేవి చాలా అవసరం దోస్తులు. ఖచ్చితంగా వీడియో చూసినాక లైక్ చేసి హై పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి దోస్తులు. Please please please. ఇక మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇంకా ఇలానే సపోర్ట్ చేస్తుంటే మీకోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం. ఇంకా వీలైతే కనుక ఈ రోజు ఈవినింగ్ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాము. ఇంకా అప్పటి వరకు చూస్తున్నాను Sweet Ooru Basha. Bye bye, అందరికి మళ్ళీ కలుద్దాం.